బేడ బుడగ జంగం కమ్యూనిటీని ఎస్సీల్లో చేర్చాలంటూ బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో చేసిన పోరాటాల వల్లే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎస్సీల్లో చేర్చేందుకు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపడం హర్షణీయమని బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఎలమర్తి మధు పేర్కొన్నారు. శుక్రవారం కావలిలోని బుడగ జంగాల కాలనీలో నెల్లూరు జిల్లా బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు శివలింగం ఏడుకొండల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు యలమర్తి మధు మాట్లాడుతూ తమ పోరాటాల ఫలితంగానే తాము ఈ విజయాలు సాధించామని వివరించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు జాతికీర్తి నాగేశ్వరరావు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ కప్పెర వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షుడు శివలింగం ఏడుకొండలు, జిల్లా మహిళా అధ్యక్షురాలు భవానమ్మ, జాతికీర్తి ప్రసాద్ అయ్యన్నతో పాటు యువత అధ్యక్షుడు శివలింగం లక్ష్మణ్, kavali డివిజన్ ఉపాధ్యక్షుడు బైరాగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు డిస్టిక్ kavali నియోజకవర్గంలో నెల్లూరు డిస్టిక్ సంబంధించినటువంటి జిల్లా కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య అంశం ఏంటంటే, బేడ బుడగ జంగం కమ్యూనిటీ రాజ్యాంగం పరంగా ఉన్నటువంటి ఎస్సీ హోదాలో రెండు వేల ఎనిమిది వరకు మేము సర్టిఫికెట్లు పొందుతూ ఉండేవాళ్ళము. అయితే యాభై తొమ్మిది కులాల్లో సీరియల్ నెంబర్ ఉన్నటువంటి బేడ బుడగ జంగం కమ్యూనిటీని రెండు వేల ఎనిమిదిలో దాన్ని సస్పెండ్ పెట్టడం వల్ల పదిహేడు సంవత్సరాలు అనేక ఉద్యమాలు, అంటే రెండు వేల ఐదు వందల పది కిలోమీటర్లు పాదయాత్ర, సైకిల్ యాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఒక్క కిలోమీటరు, అదేవిధంగా ఆమరణ నిరాహార దీక్షలు, బహిరంగ సభలు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పిలిపించి ఈ విధంగా ఉద్యమం చేసినందుకే నిన్న మార్చి ఏప్రిల్ ఇరవై తేదీ ఏదైతే మనకు మార్చి ఇరవై తేదీ జరిగిందో అసెంబ్లీ సమావేశాలలో బేడ బుడగ జంగం కమ్యూనిటీని ఎస్సీలుగా కన్వర్ట్ చేస్తూ దాంట్లో భాగంగా వర్గీకరణ జరిగినటువంటి అంశంలో కూడా ఎస్సీలో ఉండబడినటువంటి రెల్లి కమ్యూనిటీకి అంటే వన్ పర్సెంటేజ్ వాటాతో ఏ గ్రూప్లో మమ్మల్ని చేర్చడం జరిగింది. దీని బాధ్య దీని ప్రతిఫలంగానే ఈరోజు ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం వేస్తూ ఏదైతే ఈ నెల ఏప్రిల్ నెల పదిహేనవ తేదీ ఢిల్లీకి పంపించిండ్రో జేసీ శర్మ కమిషన్ నివేదికను అది త్వరగా అమలు పరిచే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై మనం ఏ విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఆ యొక్క బిల్లుని పార్లమెంట్లో ఆమోదం తెలుపుకోవాలనే విషయంపైనే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వర్గీకరణ ముప్పై ఏళ్ళ ఉద్యమంలో చేస్తుండగా ఈ రోజు అంత ముప్పై ఏళ్ళ కష్టఫలంగానే బేడ బుడగ జంగం ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులంగా మేము కూడా మా వంతు ఉద్యమాలు చేయడం వల్ల మరి ముప్పై సంవత్సరాలకు చర్మగీతం పాడుతూ మొన్న మార్చి ఇరవై తేదీ తీర్మానం చేసినటువంటి దానికి మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి గౌరవ మంత్రి మంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ అగ్ర నాయకులకు అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా వాళ్ళకు అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క వర్గీకరణ అంశంలో మమ్మల్ని చేర్చడంతో పాటు మా యొక్క మేము ఇబ్బందులు పడుతున్నటువంటి బిల్లును కూడా ఆ రోజు మాకు తీర్మానం చేసినందుకు ఈ యొక్క ప్రభుత్వానికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.